నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 20. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. జిమ్ రూమ్ నుండి హాల్లోకి వచ్చి కూర్చుంటూ పేపర్ చదువుతూ ఉన్న కార్తికేయకి గ్రీన్ టీ ఇస్తూ ఎదురుగా కూర్చుంటుంది మానస. చేతిలో ఉన్న కప్ తీసుకుని మెల్లగా సిప్ చేస్తూ పేపర్ చదువుతూ ఎదురుగా సైలెంట్గా కూర్చొనున్న చెల్లి వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, మను ఏమైంది, ఎందుకలా ఉన్నావు? ఇంకా భూమి గురించి ఆలోచిస్తూ ఉన్నావా? భూమి గురించి కాదన్నయ్యా, నీకు తెలుసు కదా ఇంకో వారంలో విజయ్ సంవత్సరికం వస్తుంది. ఎవ్రీ ఇయర్ ఆ రోజు భూమి చేత్తో అన్నదానం వస్త్రదానం జరిపిస్తూ ఉంటాం. బట్ ఈ ఇయర్ భూమి లేదు అండ్ ఉన్నా అది రాలేదు అని బాధగా చెప్తున్న మానస పక్కన కూర్చుంటూ, మను ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా భూమి చేత్తోనే అన్నీ జరుగుతాయి. నువ్వు అరేంజ్మెంట్స్ చూడు. నా చిట్టి తల్లి ఖచ్చితంగా తన ఫాదర్ సంవత్సరికంకి వస్తుంది, నేను తీసుకుని వస్తాను ప్రామిస్ అని మానస తల నిమురుతూ, నువ్వు భూమి నా ఇంటి మహాలక్ష్ములు, ఇంకెప్పుడు కంటితడి పెట్టుకో అని చెప్పి తన రూమ్కి వెళ్తున్న కార్తికేయాని చూసి విజయ్తో ఉన్న జ్ఞాపకాలు తక్కువే అయినా సరే అవి గుర్తురాగానే ఎమోషనల్ అవుతూ మానస కార్తికేయ మాటలకి కన్నీళ్లు తుడుచుకుంటూ కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో 3 కుక్స్ ఉన్న మానసకి ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు తన మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి కుక్ చేయడం తనకి అలవాటు. ఇప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ కోసం వెజ్జీస్ కట్ చేస్తూ ఉన్న కుక్స్ని బయటకు పంపించేసి తనే కుక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దేవయాని కాల్తో నిద్రలేచిన అనసూయ దేవయాని చెప్పింది విని నవ్వుతూ, అలాగే మీకోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము, కార్తికేయ ఆఫీస్కి వెళ్ళగానే కాల్ చేస్తాను, నువ్వు భూమిని తీసుకుని వచ్చేసేయ్ అని ఆనందంగా కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యి మానస కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. మానస మేడం కిచెన్లో ఉన్నారని చెప్పిన మెయిడ్ వైపు చూసి, కిచెన్లో ఉందా? మను మనసు బాగాలేనప్పుడే కదా కుక్ చేస్తుంది, భూమి గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటున్నట్టుంది అని కూతురు కోసం కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ నుండి దోశ బ్యాటర్ తీసుకుంటూ ఉన్న మానస పక్కకు వెళ్ళి, ఇక్కడేం చేస్తున్నావు మను? నీకోసం నేను ఇల్లంతా వెతుకుతూ ఉన్నాను, నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటమ్మా అది అంటూ అనసూయ వైపు చూసిన మానసతో దేవయాని భూమిని తీసుకుని వస్తున్నట్టు చెప్పగానే మానస ఆనందంగా, నిజంగానా అమ్మా అంటూ నవ్వుతూ అడుగుతుంది. నిజమే మను, ఇదిగో ఇందాకే కాల్ మాట్లాడాను, కార్తికేయ ఉంటే ఖచ్చితంగా గొడవ అవుతుంది, అందుకే కార్తికేయ వెళ్ళాక రమ్మని చెప్పాను, నువ్వు కూడా ఈ విషయం కార్తికేయకి చెప్పకు. ఏంటమ్మా నాకు చెప్పొద్దు అంటున్నావు, ఏంటా విషయం అని సడన్గా అక్కడికి వచ్చిన కార్తికేయని చూసి అనసూయ మానస కంగారుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నిన్నే అమ్మా, నాతో ఏంటి చెప్పొద్దు అంటున్నావు? అది అమ్మ 3 డేస్ నుండి వాకింగ్ చెయ్యట్లేదంటన్నయ్యా, నీకు తెలిస్తే సీరియస్ అవుతావని నీకు చెప్పొద్దు అని నాకు చెప్తుంది, అంతే కదమ్మా అంటూ అనసూయకి కళ్ళతోనే సైగ చేస్తుంది మానస.
హా హా అంతే కార్తికేయ, అదే చెప్తున్నాను, ఈలోగా నువ్వు వచ్చేసావంతే. డాక్టర్స్ చెప్పేది నీ హెల్త్ గురించే కదమ్మా, ఇలా నెగ్లెక్ట్ చేస్తే ఎలా? ఇంకోసారి ఇది రిపీట్ చెయ్యకు, నీకు ఇప్పుడిప్పుడే అన్నీ కంట్రోల్లో ఉంటున్నాయి, సో ఇవాల్టి నుండి వాకింగ్ అస్సలు మిస్ చెయ్యకు అని సీరియస్గా చెప్తున్న కొడుకు వైపు చూస్తూ, అమ్మయ్య కార్తికేయ ఏమీ వినలేదు అని రిలాక్స్ అవుతూ, హా అలాగే కార్తికేయ, వాకింగ్ చేస్తాను. అవును నువ్వేంటి ఇలా వచ్చావు? హెడ్డెక్గా ఉందమ్మా, టీ కోసం వచ్చాను. మను నాకు అమ్మకి కాఫీ తీసుకొని గార్డెన్లోకి రా, అమ్మ కాసేపు వాకింగ్ చేద్దురా అని అనసూయ చేపట్టుకొని గార్డెన్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే అనసూయ మానసాకి ఏదో సైగ చేస్తూ అక్కడి నుండి కార్తికేయతో పాటు గార్డెన్లోకి వెళ్తుంది. భూమి వస్తుందని హ్యాపీగా ఫీల్ అవుతూ ముందు అన్నయ్య వాళ్ళకి కాఫీ ఇచ్చేసి దానికి ఇష్టమైన డిషెస్ అన్ని కుక్ చేయాలి అనుకుంటూ ఫస్ట్ బర్నర్ ఆన్ చేసి కాఫీ పెడుతూ ఉంటుంది మానస. డీప్ స్లీప్లో ఉన్న శ్లోకాకి తన మొబైల్ కంటిన్యూగా రింగ్ అవుతూ ఉంటే బద్ధకంగా కాల్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ శ్లోక, ఇవాళ రియా బర్త్డే మర్చిపోయావా? అందరం నీ కోసం స్టార్ బగ్లో ఉన్నాము. We are all waiting for you, where are you? Friend కాల్కి నిద్రమత్తు వదిలిన శ్లోకాకి దెబ్బకి లేచి కూర్చుంటూ వాచ్లో టైం చూస్తూ హో షట్, హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను అని కాల్ కట్ చేసి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కోసం కిందకి వచ్చిన శ్లోక హాల్లో ఎవ్వరూ కనిపించరు. ఏంటిది ఎవరూ లేరు అని చూస్తూ కిచెన్ దగ్గరికి వచ్చిన శ్లోక దేవయాని అండ్ భూమి మాటలు విని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని మహల్కి కాల్ చేస్తుంది. కోపంగా ఆఫీస్కి వచ్చిన మహన్ ఎవరు విష్ చేస్తున్నా పట్టించుకోకుండా వచ్చి తన సీట్లో కూర్చుంటూ, దీనికి బాగా ధైర్యం ఎక్కువైంది, దాని మామ అన్నం చూసుకొని దీనికి ఇంత పొగరు, చెప్తా చెప్తా ఇంకోసారి ఆ రాజు కనిపిస్తే వాడికి దీనికి కలిపి స్ట్రాంగ్గా చెప్తా, అప్పుడు కానీ నేనంటే భయం ఉండదు అని భూమి మీద ఉన్న కోపం మొత్తం వర్క్ మీద చూపిస్తూ తన మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఉంటాడు. మహన్ సైన్స్ కోసం చేతిలో ఫైల్ పట్టుకొని అక్కడికి వచ్చిన హనీష్ రెట్టమోటాలా ఉన్న మహన్ ఫేస్ వైపు చూస్తూ, వీడేంటి కారం తిన్న కోతిలాగా పెట్టాడు మొహం, ఏమై ఉంటుంది అనుకుంటూ హాయ్ మహన్ గుడ్ మార్నింగ్ అంటూ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ విష్ చేస్తాడు. హనీష్ వైపు కళ్ళు పైకెత్తి చూసి తిరిగి తన వర్క్ చేసుకుంటూ ఉన్న మహన్ వైపు చూస్తూ, ఏమైందిరా మొహం ఎందుకు అలా పెట్టావు? నథింగ్, ఎందుకొచ్చావో చెప్పు అని మొహాన్ని నార్మల్గా పెట్టుకుంటూ చెప్తాడు మహన్. వీడిని గెలకకపోవడమే బెటర్ అనుకుంటూ నీ సైన్ కావాలి మహన్ అంటూ ఫైల్స్ మహన్ ముందు పెట్టగానే వాటి మీద సైన్ పెట్టేసి హనీష్కి ఇస్తూ, ఆఫ్టర్నూన్ ఆ ఢిల్లీ నుంచి వచ్చిన డీలర్స్తో మీటింగ్ అరేంజ్ చెయ్యి, we have to finish that work. Okay Mahan అని ఫైల్ తీసుకుని అక్కడి నుండి వెళ్తూ మహన్ చేసిన సైన్ చూసి తలబాదుకుంటూ, నీ వైఫ్ మీద ప్రేమ ఉండొచ్చు మహన్, మరి ఇంత పిచ్చి ప్రేమ ఉంటే కష్టం. అంతలా నా చెల్లిని వదిలి రాలేకపోతే తనని తీసుకుని హనీమూన్కి వెళ్ళు, ఆఫీస్ను నేను మేనేజ్ చేస్తాను. పిచ్చిగా వాగితే చంపేస్తాను హనీష్, అసలేం వాగుతున్నావు, దాని మీద నాకు ప్రేమేంటి?
ఎంత ప్రేమ లేకపోతే నీ సైన్ కావాలి అని అడిగితే భూమి పేరుతో సైన్ చేస్తావు, ఎందుకురా కవర్ చేయాలని చూస్తున్నావు? You just shut up, okay? ఆ భూమి వల్ల నా మూడ్ మొత్తం చేంజ్ అయింది, అందుకే దాని సైన్ చేసినట్టున్నాను అని కోపంగా చెప్పి గెట్ అవుట్ అని విసురుగా చెప్పగానే ప్రేమ ఉన్నా ఒప్పుకోవడానికి ఈగో అని గొనుక్కుంటూ వెళ్తున్న హనీష్ని చూసి మహన్ పిడికిలి బిగుసుకుంటుంది. సరిగ్గా అప్పుడే తనకి శ్లోకా నుండి కాల్ రావడంతో చిరాగ్గా కాల్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య ఎక్కడున్నావు? నీకు న్యూస్ అర్జెంటుగా చెప్పాలి. సినిమా హాల్లో ఉన్నాను, నువ్వు కూడా వస్తావా? నాతో ఎక్స్ట్రా టికెట్ కూడా ఉంది, పైగా పాప్కార్న్ కూడా ఫ్రీగా ఇచ్చారు. అదేంటన్నయ్యా, ఈ టైంలో నువ్వు ఆఫీస్లో ఉంటావు కదా, మూవీస్ కూడా నువ్వు ఎక్కువ లైక్ చెయ్యవు తెలుసు కదా, మరి ఏమీ తెలియనట్టు ఎక్కడున్నావు అని ఎందుకు అడుగుతున్నావు? అసలే ఆ భూమి వల్ల చాలా చిరాగ్గా ఉంది. ఓహో, ఆ చిరాకు దానివల్ల వచ్చిందా? అన్నయ్య, నువ్వు ఆ భూమికి లంచ్ కుక్ చేయమని చెప్పి వెళ్తే అది మన నానమ్మను బుడిడి చేసి నానమ్మతో కలిసి తన ఇంటికి వెళ్తుంది. వాట్? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? అది వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి? నేను చెప్పేది అబద్ధమైతే భూమి వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చెయ్యి, నీకే తెలుస్తుంది అని కాల్ కట్ చేసిన శ్లోక మాటలకి మహన్ వెంటనే డ్రైవర్తో కార్ స్టార్ట్ చేయమని చెప్పి కారులో కూర్చుంటాడు. నందన కారులో కూర్చుంటూ డ్రైవర్తో కార్తికేయ ఆఫీస్కి వెళ్ళమని చెప్పగానే కారు అరగంటలో కార్తికేయ ఆఫీస్ ముందు కారు ఆగడంతో నందన మొహాన్ని సీరియస్గా పెట్టుకొని కారు దిగుతుంది. కార్తికేయ ఆఫీస్ వైపు పళ్ళు నూరుతూ చూస్తూ ఆఫీస్లోకి కోపంగా వెళ్తూ కార్తికేయ క్యాబిన్ వైపు వెళ్ళబోతూ ఉన్న నందనాని కార్తికేయ పిఏ లోపలికి వెళ్లకుండా ఆపేస్తాడు. Look ma'am, sir permission appointment లేకుండా మిమ్మల్ని లోపలికి నేను పంపించలేను. ప్రజెంట్ సార్ స్కెడ్యూల్స్ అస్సలు ఫ్రీగా లేవు. Do one thing, మీరు ఆఫ్టర్ 1 వీక్ నాకు కాల్ చెయ్యండి, అప్పుడు మీరు నేను ఎప్పుడు రావాలో చెప్తాను అని అంటున్న కార్తికేయ పిఏను చంప చెల్లుమని పగలగొడుతుంది. How dare you to stop me? Do you know who I am? This is Nandana అని మరో చంప కూడా పగలగొట్టి ఆవేశంగా చాంబర్లోకి వెళ్తుంది. మామ్ మామ్ వెయిట్ అంటున్నా వినకుండా చాంబర్లోకి వెళ్ళిపోయిన నందనాన్ని చూసి కార్తికేయ పిఏ అసహనంగా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఆవేశంగా కార్తికేయ క్యాబిన్లోకి వెళ్ళిన నందనాకి క్యాబిన్ ఖాళీగా కనిపిస్తుంది. ఓహో, ఇంకా కార్తికేయ రాలేదు అని కార్తికేయ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంటుంది. ఎంతసేపైనా కార్తికేయ రాకపోయేసరికి రూమ్లో ఉన్న చైర్లో కూర్చొని కార్తికేయ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అరగంట తర్వాత ఆఫీస్కి వచ్చిన కార్తికేయకి తన పిఏ ద్వారా నందన వచ్చిన విషయం తెలుసుకుని కోపంగా లోపలికి వెళ్ళిన తనకి నందన క్రాస్ లెగ్స్ వేసుకుని తన వైపు యాటిట్యూడ్ లుక్ ఇస్తూ, హాయ్ మిస్టర్ కార్తీక్, welcome. ఏంటలా చూస్తున్నావు? అయినా అక్కడే ఆగిపోయావేంటి? కమ్ అంటూ సర్కాస్టిక్ స్మైల్ ఇస్తుంది. కార్తిక్ కాదు, కార్తికేయ, కరెక్ట్ your words. నా ఆఫీస్కి ఎందుకు వచ్చావు? Just get out of my office.
అంటూ కోపంగా చూస్తూ నందన భుజం పట్టుకుని విసురుగా పైకి లేపుతాడు. Don't touch me అంటూ కార్తికేయను తన నుండి దూరంగా నెడుతూ, నన్ను తాకే రైట్ నీకు లేదు. అండ్ నేను వచ్చింది నీకోసం కాదు, నీతో కబుర్లు చెప్పుకోవడానికో లేదా నీతో డిబేట్ పెట్టుకోవడానికో కాదు, నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను. నా ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టనని ప్రగల్భాలు పలికి దొంగలాగా రాత్రి నా ఇంట్లోకి వచ్చి మా అందరికీ నిద్ర లేకుండా చేసావు. కొంచెం కూడా షేమ్ అనిపించడం లేదా నీకు? దానికోసం కట్టుకున్న భార్యను అండ్ కన్న బిడ్డల్ని రాత్రి మొత్తం నిద్రకి దూరం చేసావు. ఇప్పటికి కూడా నీకు అదే ఇంపార్టెంట్. ఒక్కసారైనా మహన్ శ్లోక గురించి ఆలోచించావా? షటప్ అంటూ కోపంగా నందనా వైపు గుడ్లురిమి చూస్తూ, ఎవరే దొంగ, చంపేస్తాను, మరోసారి దొంగ మంగ అన్నావంటే. అలాంటి బుద్ధులు నావి కాదు నీవి. నా మేనకోడల్ని దొంగ దెబ్బ కొట్టి తనను ఎటు కదలకుండా లాక్ చేసి ఆడపిల్లని జాలి కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు టార్చర్ చేస్తున్నారు. నేను కాదు, నువ్వు సిగ్గుపడాలి. ఆడదాని వయ్యుండి కూడా అండ్ ఒక ఆడపిల్లకి తల్లి వయ్యుండి కూడా నీ కూతురు వయసున్న అమ్మాయిను అంతలా ఏడిపిస్తూ ఉన్నావే, కొంచెమైనా సిగ్గుందా నీకు? ఛీ, నిన్ను చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నిన్ను ప్రేమించినందుకు నా మీద నాకే కోపంగా ఉంది. నాది కూడా సేమ్ ఫీలింగ్ కార్తికేయ. అయినా నేను ఇలా మారడానికి కారణం నీ ముద్దుల మేనకోడలు అండ్ నీ చెల్లి. ఎస్, వాళ్ళ వల్లే నేను ఇలా బండరాయిలా మారిపోయాను అంటూ కోపంగా చెప్పి, చూస్తూ ఉండు, నీ ఇంటి యువరాణిను నా కాళ్ళ కింద చెప్పులాగా నలిపేయకపోతే నా పేరు నందనానే కాదు అంటున్న నందన మాట కార్తికేయ ఉక్కుపిడిలో చిక్కుకుని నోట్లో మాట నోట్లోనే ఆగిపోయి కార్తికేయ నుండి తన గొంతు విడిపించుకోవడానికి అండ్ తప్పించుకోవడానికి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇప్పుడు అండ్ ఎప్పుడు నాకు భూమినే ఇంపార్టెంట్. తన ఇష్టాన్ని కాదు అనలేక తనని అక్కడ వదిలి వచ్చాను, కానీ చేతకాక కాదు. అది చూసుకొని నువ్వు ఇలా కళ్ళు తాగిన కోతిలాగా రెచ్చిపోతే నిన్ను ఏం చేయడానికైనా సిద్ధమేనని చెప్పి తనను విసురుగా గోడ మీదకి నెడతాడు. కార్తికేయ నెట్టిన ఫోర్స్కి నందన గోడకి తాకడం అండ్ దెబ్బ బలంగా తాకడం వల్ల నందన తల నుండి రక్తం కారుతూ కార్తికేయ చూస్తూ ఉండగానే స్పృహ లేకుండా పడిపోతుంది. అది చూసిన కార్తికేయ, అంత ఈజీగా చెప్పేస్తే ఎలా? నెక్స్ట్ ఎపిసోడ్ దాకా వెయిట్ చేయండి. ఇది ఒక emotional family love story. So ఇందులో అన్ని ఎమోషన్స్ ఉంటాయండి. జీవితం అన్నాక సంతోషాలు మాత్రమే ఉండవు కదా, కష్టాలు కూడా ఉంటాయి. ఇది కూడా అంతే. ఏ స్టోరీలో అయినా sad moments and happy moments రెండు ఉంటాయి. స్టోరీను స్టోరీలా మాత్రమే చూడండి, లాజిక్స్ అన్నీ వెతకండి ప్లీజ్. అండ్ నేను లాస్ట్ 2 డేస్ కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే అస్సలు అప్డేట్ ఇవ్వడం పాసిబుల్ అవ్వలేదు. Anyways, thank you for watching. Bye.